హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మొత్తానికైతే chardham yathraలో మూడు దేవాలయాలను అయితే దర్శించుకున్నాం. ఇక నాలుగో దేవాలయమైన బద్రీనాథుని దర్శించుకోవడమే మన నెక్స్ట్ స్టెప్. యాక్చువల్గా నాకు చిన్నప్పటి నుంచి అంటే బద్రీనాథుడి సినిమా ఎప్పుడైతే చూసామో అప్పటి నుంచి బద్రీనాథుడిని ఎప్పుడెప్పుడు చూడాలా, అలకనందని ఎప్పుడెప్పుడు చూడాలా అని చెప్పి అయితే అనుకున్నాను. మొత్తానికి ఇక బద్రీనాథుడిని దగ్గరికి వెళ్ళి ఆయన్ని దర్శించుకోవడమే. కానీ ఈ chardham yathraలో అయినా ఏ తీర్థయాత్ర అయినా సరే చేసాము అంటే కాస్త అలసట నీరసం అనేది వచ్చినా సరే వాళ్ళని దర్శ దర్శించుకున్నంతసేపు ఉంటుంది. ఆహా, ఈ జన్మకి ఇది సార్థకం, ఇదేనేమో ఈ జన్మకి ఇదే సార్థకం అనుకుంటా, ఈ జన్మకి ఇంకేం కావాలి అని అనిపిస్తుంది. అలా మా ప్రయాణం అయితే కొనసాగించేస్తున్నాము. మొత్తానికి chardham yathraని కంప్లీట్ చేసుకోబోయే చివరి ఘట్టమైన బద్రీనాథుడిని దర్శించుకోవాలి అని చెప్పి మేము అందరం కూడా స్టార్ట్ అయిపోయాం. బట్ ఏదేమైనా సరే ప్రకృతి ప్రకృతేనండి. ఏ దేవాలయమైనా ఇంకెవరైనా సరే ప్రకృతిని మించి ఇంకేం క్రియేట్ చేయలేరు అసలు. కొండల నడుమ, మంచు కొండల నడుమ, మధ్య మధ్యలో నీటి ప్రవాహాలు, గంగా నది ఏంది, అలకనంద ఏంది, అండ్ యమునోత్రి కానీ గంగోత్రి కానీ మధ్యలో నడక ఇబ్బంది అయినా సరే నడుచుకుంటూ వెళ్ళి వాళ్ళని దర్శించుకోవడం ఏంటి, ఇదంతా కూడా ఒక బ్యూటిఫుల్ జర్నీ. ఎప్పుడైనా వీలైతే ఒక్కసారి వెళ్ళి రండి. నేనేం ప్రమోట్ చేయట్లేదు, కొంచెం బాగుంటుంది కదా అని అనిపించి చెప్తున్నాను. నాకైతే చాలా చక్కగా అనిపించింది.
చూడండి, అంటే రోడ్ ఏదో కన్స్ట్రక్షన్ అవుతుందని కావచ్చు ఇంకా కూడా.
బట్ చాలా జాగ్రత్తగా వెళ్ళాలి. అది ఎక్కడైనా సరే ప్రమాదం అనేది ఏ చోటు నుంచి ఎటువైపు నుంచి అయినా రావచ్చు. కానీ వెనకడుగు వేయకుండా మనం ముందుకు వెళ్తూ స్వామివారిని స్మరించుకుంటూ వెళ్ళిపోయాము అంటే అంతే చాలు. ఇంకా ప్రమాదం గురించి ఆలోచిస్తే అది లైఫ్ అయినా సరే ముందుకు వెళ్ళలేము. మొత్తానికి బద్రీనాథుని అయితే చేరుకున్నాం. సో చూడండి ఎంత చక్కగా వెలిగిపోతున్నాడు నైట్ టైము. బట్ ఈ టైంకి మనకి ఎల్లవేళలా మనకి ఇప్పుడు chardham yathraలో ఏ టైంకి వెళ్ళినా సరే మ్యాక్సిమం మీకు దర్శనం అనేది దొరుకుతుంది. బట్ నైట్ టైం ఎందుకు, పొద్దు పొద్దున్నే స్వామివారిని దర్శించుకోవచ్చు అని చెప్పి మేమైతే ఇక్కడ స్టేయింగ్ తీసుకున్నాం. బట్ కొంచెం ఆతృత ఉంటుంది కదా, మొత్తానికి badrinath చేరుకున్నాం కదా, స్వామివారు ఎలా ఉంటారు, దేవాలయం ఎలా ఉంటుంది ఏంటి అన్న క్యూరియాసిటీతో నైట్ టైం అయితే వీడియో తీశాను. నేను లాంగ్ నుంచే తీసా, బట్ చాలా అద్భుతంగా ఉంది. చూడండి ఎంతమంది ఉన్నారో. సో ఈ రద్దీలో మనం వెళ్ళి స్వామివారిని దర్శించుకోవడం కంటే పొద్దున్నే ఆయన్ని అంటే ప్రదోష కాలంలో ఆయన్ని దర్శించుకున్నాం అంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది కాబట్టి ఆ టైం అయితే బెటర్ అనుకుంటున్నాం. ఇదంతా అర్థమైపోయే ఉంటుంది అలకనంద నది, అలకనంద అని. సో అలకనంద నది ఇది. సో ఈ బ్రిడ్జ్ నుంచి మనం పై వరకు వెళ్ళాల్సి ఉంటుంది. కామన్గా ఇళ్ళల్లో ఎలా అయితే ఆ narayan డు కొలువై ఉన్నాడో అలాగే అనిపిస్తుంది అనమాట. ప్రత్యేకంగా ఇప్పుడు ఒకవేళ ఆ లైట్లు అవన్నీ ఆపేసాము అంటే సాధారణంగా మనకి బిల్డింగ్స్ ఉంటాయి కదా అలాగనే అనిపిస్తుంది. కానీ అద్భుతంగా కనిపిస్తుంది దేవాలయం అయితే. చూడ చక్కగా చూడ ముచ్చటగా ఉంది. చూడండి క్యూ ఎంత ఉందో అసలు.
ఎక్కువగా చూపించలేదు, ఎందుకంటే మీరు కూడా నీరసించిపోతారేమో అనిపించింది. చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ చాలామంది పిండ ప్రదానాలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే అంటే చనిపోయిన వాళ్ళు ఎవరైనా ఆత్మలు శాంతిస్తాయి అని చెప్పి భావిస్తూ ఉంటారు కాబట్టి ఇక్కడ ఎక్కువగా పిండ ప్రదానాలు చేసుకుంటూ ఉంటారు బ్రహ్మకపాల్లో అనమాట. సో అదంతా అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారిని దర్శించుకోవడం తర్వాయి కాబట్టి ఎప్పుడెప్పుడు దర్శించుకోవాలి, ఆయన్ని ఎప్పుడెప్పుడు చూడాలి అని చెప్పి సో మా పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా కంప్లీట్ చేసుకున్నాక సో లోపలికైతే వచ్చేసాం అనమాట బద్రీనాథుల్ని. యాక్చువల్గా ఎంట్రన్సే తీద్దాం అనుకున్నాను కానీ నాకు కుదరలేదు. చాలామంది ఉండడం మూలంగా బ్యాక్ సైడ్ మాత్రం ఇప్పుడు నేను తీయడానికి వీలన్నమాట. లోపల స్వామివారిని చూపించడానికి కూడా నాకు రైట్ ఉండదు కాబట్టి యాక్చువల్గానే ఎక్కువగా చూపించకూడదు స్వామివారిని, నారాయణుడే నారాయణుడిని. బట్ ఇంకా తప్పదు కదా మనకి. మీ మీ అందరికీ నేను స్వామివారిని చూపించాలి అన్న ఆ క్యూరియాసిటీతో కాస్త ట్రై చేశాను, బట్ కుదరలేదు నాకు. వెనక భాగాన్ని అయితే చూస్తున్నాను అనమాట. ఇదంతా కూడా స్వామివారి వెనక భాగము. చాలా చక్కగా అంటే ఎక్కువగా ప్రదే అంటే స్టే చేయడానికి వీలైనంతగా లేదు కానీ చాలా అద్భుతంగా ఉంది. అంటే జోషిమఠ్ టెంపుల్ చూపించాను కదా, సో అంత ప్రదేశం అంటే ఖాళీ ప్రదేశం లేదు కానీ చాలా చక్కగా ఉంది టెంపుల్ అయితే. సరే ఒకసారి నైట్ టైం చూద్దామని చెప్పి వెళ్ళాం అనమాట. నైట్ టైం అంటే మీకు ఫ్రంట్ సైడ్ ఎలా ఉంది ఏంటి అనేది చూపించాలి కదా. ఇదంతా లోపలికి వెళ్ళిన తర్వాత సో ఇది ఫ్రంట్ సైడ్ అనమాట. అంటే ముందు చూ తీసుకుంటే బెటర్ అని అనిపించి ఫ్రంట్ సైడ్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే తీసుకున్నా. నారాయణుడా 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 ఓం నారాయణాయ ఓం నారాయణాయ అనే నామాలు వినిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ ఆ శబ్దాలు చేసుకుంటూ ఆయన్ని దర్శించుకోవడం అనేది నిజంగా అద్భుతం.
ఇప్పటి వరకు కాస్త అలసట
అలసట ఇదంతా అనిపించింది కానీ కాస్త మిస్ అవుతున్నానేమో అనిపించింది chardam యాత్రని, ఆ నారాయణుని దర్శించుకోవడం కానీ, శివుణ్ణి వెతుకుంటూ వెతుకుంటూ నడుచుకుంటూ కాస్త అలసట వచ్చినా సరే ఆయన్ని చివరికి దర్శించుకొని, యమునోత్రి కానీ గంగోత్రి కానీ, సో నాలుగు దేవాలయాలు దర్శించుకొని ఇంకా తిరుగు ప్రయాణం అయితే స్టార్ట్ చేయాలి మొత్తానికైతే. అలకనంద తల్లి, thank you so much మమ్మల్ని ఇంత సేఫ్గా నీ దగ్గరికి రప్పించుకున్నందుకు. ప్రతి ఒక్కరూ నిన్ను చేరుకోవాలని అండ్ ఆ నారాయణుణ్ణి, బద్రీనాథుని అండ్ కేదార్ కేదార్నాథుణ్ణి, యమునోత్రిని, గంగోత్రిని ప్రతి ఒక్కరు స్వామివారిని అందరినీ దర్శించుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరు ఆశిస్తూ ఉంటారు. వాళ్ళందరినీ కూడా సేఫ్గా నీ దగ్గరికి తీసుకొచ్చి సేఫ్గా రిటర్న్ మళ్ళీ వాళ్ళ ఇంటికి వెళ్ళేలాగా చూడు. ఇక్కడికి వచ్చిన వాళ్ళందరినీ కూడా thank you so much. మీ అందరూ కూడా ఎప్పుడైనా వీలైతే ఒకసారి లైక్ కేవలం ఈ ప్రాంతాలనే కాదు ఎక్కడికైనా సరే మనసుకి ఏది తీసుకోకుండా ప్రశాంతంగా ఏదైనా ఒక చోటుకైతే వెళ్ళి రండి, చాలా చక్కగా ఉంటుంది. అది తీర్థయాత్ర అయినా సరే కుటుంబంతో వెళ్తే ఎక్కడికైనా పర్వాలేదు, కుటుంబంతో హ్యాపీగా సంతోషంగా ఒక్కసారి అలా అలా వెళ్ళొచ్చాము అంటే ఇంకా అంతకుమించి ఏం అవసరం లేదు. బద్రీనాథుల్లో కొలువై ఉన్న నారాయణుడి చాలా మిస్ అయిపోతున్నాము, ఆయన దర్శించుకున్నాం మొత్తానికైతే.
బట్ ఆ మిస్సింగ్ అనేది ఉంటుంది కదా. So thank you so much for all your watching. Thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీరు షేర్ చేసినా చేయకపోయినా సరే ఒకసారి అయితే స్వామివారిని చూడటానికి కానీ లేదా దర్శించుకోవడానికి కానీ ఒక్కసారి ప్రయత్నించండి. లేదు అంటే చుట్టుపక్కల దేవాలయానికి ఒకసారైనా వెళ్ళి రండి. చాలా అద్భుతంగా ఉంది దేవాలయం అయితే, నాకు బాగా నచ్చింది. Thank you so much, thank you so much. ఇప్పటి వరకు నేను చెప్పిన